యోగి మల్లవరంలోని శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో మంగళవారం నుంచి పదహారు రోజుల పాటు నిర్వహించనున్న పితృపక్షం అన్నదానాన్ని చంద్రగిరి ఎం ఎల్ ఏ పులివర్తి నాని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భాద్రపద పూర్ణిమ నుంచి అమావాస్య వరకు మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు పదహారు రోజులు పితృదేవతలను తృప్తిపరిచే పనులు చేయడం ద్వారా పితృ రుణం తీర్చుకునే అవకాశం ఉంటుందన్నారు. నారదపీఠం అన్నదాన సమాజం ఆధ్వర్యంలో పదహారు రోజులు రుచికరమైన భోజనాన్ని అందించడం వల్ల ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్న వారికి వారి వారి పితృదేవతల ఆశీస్సులు అందుతాయన్నారు. పితృదేవతల అనుగ్రహంతో ఎంతో కాలంగా తీరని కోరికలు ఉంటే కూడా నెరవేరుతాయని, శ్రేయస్సు పొందగలుగుతారని తెలిపారు. స్వయంగా ఆయన పలువురికి అన్నం వడ్డించారు. తిరుచానూరు యోగిమల్లవరం నుంచి వందలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే పులివర్తి నానికి అర్చక స్వాములు వేదాశీర్వచనం చేసి మూలమూర్తి శేషవస్త్రం అందించారు. ఈ కార్యక్రమంలో నారదపీఠం వ్యవస్థాపకులు దినేష్ స్వామి, శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్వహణ మండలి సభ్యులు మోహన్, సుశీలమ్మ, దీప, అనురాధ తదితరులు పాల్గొన్నారు.
ఇటు రామ్మా, ఇటు ఒక్క నిమిషం. అవును అవును.
పవిత్రమైన రోజుని మన సాలగ్రామ వెంకటేశ్వర స్వామి సంబంధించిన ఆలయం యోగ మల్లవరంలో కూడా రావటం జరిగింది. ఇక్కడ ఈ రోజు విశేషం పదహారు రోజులు పితృ పక్షం కాబట్టి ఈ రోజు ఎవరు అన్నదానాలు కానీ ఏ దానాలు చేసినా అది నేరుగా వాళ్ళ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే చేస్తే వాళ్ళకి చెందుతుంది. దానిలో భాగం కూడా ఈ రోజు వచ్చి స్వామిని దర్శించుకున్నా. దర్శించుకున్న తర్వాత చూస్తే నా రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ ముందు చేసి దర్శించుకున్నా, మళ్ళీ ఈరోజు వచ్చా. చూస్తే ఆలయ కమిటీ చాలా అభివృద్ధి చేశారు. ఎక్కడ లేని విధంగా ఈరోజు సాలగ్రామంలో అంటే ఎవరు వచ్చినా ఆ స్వామివారికి నిత్య అభిషేకాలు చేయొచ్చు. వాళ్ళ కోరికలు కానీ, మన రాష్ట్రం బాగుండాలని కానీ, ప్రజలు బాగుండాలని కానీ, లేదా వారి యొక్క దోషాలు పోవాలని కూడా చేయొచ్చు. దానిలో భాగం చేసాం. తల్లిని వేరుకోవడం జరిగింది. రాష్ట్రం బాగుండాలి, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలి. అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరూ బాగుండాలి. ఇక్కడ అదేవిధంగా కష్ట సుఖాలు పోవాలి. ఇక్కడ ఈ ఆలయంలో ఒక విశేషం ఏమంటే ధ్వజస్తంభం లేదు, కానీ ధ్వజస్తంభం సంబంధించిన నీడ ఇరుపక్కల పడుతూ ఉంటుంది. ఆ నీడ అది ఈ యొక్క ఆలయ విశేషం. నేనే చూసి ఆశ్చర్యపోవటం జరిగింది.